ఔత్సాహికులైన యువతి యువకులను ప్రోత్సహించేందుకు Adudamandra కార్యక్రమమని జాయింట్ కలెక్టర్ ఎం నవీన్ అన్నారు. ఆదివారం ఉదయం Adudamandra కార్యక్రమాన్ని వినూత్న రీతిలో విభిన్నంగా srikakulam జిల్లాలో ప్రచారం. పురుషుల డిగ్రీ కళాశాల మైదానం నుండి 7 రోడ్ల కూడలి వరకు భారీ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించిన joint collector M Naveen.
Narasannapeta నియోజకవర్గం శాసనసభ్యులు Dharmana Krishnadas, joint collector M Naveen మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా ఇంత పెద్ద ఎత్తున వినూత్న రీతిలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి Adudam Andhra కార్యక్రమం మంచి ఆరోగ్యం, శరీర దృఢత్వానికి ఎంతగానో ఉపయోగపడుతుందని, గ్రామీణ ప్రాంతాల్లోనూ పట్టణ ప్రాంతాల్లోనూ ఈ క్రీడల ద్వారా పేద ప్రజల్లో ఉన్న క్రీడా స్ఫూర్తిని రగిలించి ఉత్తమ క్రీడాకారులను తయారు చేయటం లక్ష్యంగా కార్యక్రమాన్ని రూపొందించినట్లు తెలిపారు. జిల్లాలో 1,07,000 రిజిస్ట్రేషన్లు జరిగాయని, మరిన్ని రిజిస్ట్రేషన్లు జరిగే అవకాశం ఉందని, మొత్తం 5 క్రీడా పోటీలలో ఈ నెల 26 నుండి 47 రోజుల పాటు సచివాలయ పరిధిలో, మండల పరిధిలో, నియోజకవర్గ పరిధిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఈ పోటీలను నిర్వహిస్తున్నట్లు జాయింట్ కలెక్టర్ ఎం నవీన్ అన్నారు. ఈ క్రీడలను నిర్వహించేందుకు పంచాయతీరాజ్ శాఖ, మున్సిపాలిటీలు, విద్యాశాఖ, స్పోర్ట్స్ అథారిటీస్ 4 శాఖలను కలిపి సమన్వయం పరిచినట్లు తెలిపారు. ఈ నెల 26 నుండి 47 రోజుల పాటు జరిగే ఈ వేడుకలను అత్యంత రమణీయంగా, కన్నుల పండుగగా పెద్ద ఎత్తున ప్రజల్లో అవగాహన కల్పించారు.
యావత్తు Adudam Andhra అనే కార్యక్రమం క్రీడా స్ఫూర్తిని రాష్ట్రంలో నింపేదానికి ఒక బృహత్తర కార్యక్రమం దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చేయడం జరుగుతోంది. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడా పాఠవాలను, ప్రతిభా పాఠవాలను చాటేదానికి సచివాలయ పరిధి నుంచి మరి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వివిధ 5 స్థాయిల్లో ఈ పోటీలు నిర్వహించి మరి 5 క్రీడాంశాలు Kabaddi, volleyball, cricket, shuttle badminton, kho kho ఈ 5 క్రీడాంశాల్లో కూడా పిల్లలకి ప్రోత్సాహం ఇచ్చే దిశగా ప్రాంతంలో క్రీడలకి ఎక్కువగా ప్రోత్సాహకుల వల్లనే జరుగుతున్నాయి.
360 కొంచెం క్రాస్ శ్రీను cross.
కానీ ఈనాడు మన ప్రీతం ముఖ్యమంత్రి గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరి అందరికీ పెద్ద ఎత్తున క్రీడల కోసం సపోర్ట్ చేయడం జరుగుతోంది. మరి ఇప్పటికే అంతర్జాతీయ క్రీడాకారులు అనేక మందికి ప్రోత్సహించినటువంటి వైనం మనం పేపర్లోను టీవీలోను చూస్తున్నాం. అంతేకాకుండా ప్రపంచంలో అందరికంటే గౌరవించబడినటువంటి వ్యక్తి క్రీడాకారుడు మాత్రమే. ఎక్కడ